మనం అన్న మాటలే మనకు తిరిగి వినిపించాయనుకోండి, ఎలా ఉంటుంది? లేదా మనం చేసిన పనులే మన ముందుకొచ్చే నిలబడితే? విచిత్రంగా ఉంది కదా? కానీ జీవితం కూడా ఇలాంటిదే అని చెప్తుంది ఒక చిన్న కథ. అసలు జీవితం ఒక ప్రతిధ్వని లాంటిది అంటుంది ఆ కథ. మరి ఆ కథేంటో ఇప్పుడు చూసేద్దాం రండి.
సో ఈ కథలో ఒక తండ్రి కొడుకు ఉంటారు. వాళ్ళిద్దరూ కలిసి ఒకరోజు ఎత్తైన పర్వతాల్లో అలా నడుచుకుంటూ వెళ్తున్నారన్నమాట, చుట్టూ ఉన్న ప్రకృతిని ఆస్వాదిస్తూ.
అలా వెళుతూ వెళ్తూ ఉన్నప్పుడు అనుకోకుండా ఆ అబ్బాయి కాలు జారి కింద పడిపోతాడు. ఇక నొప్పితో గట్టిగా ఒక అరుపు అరిచాడు.
నొప్పితో అయ్యో అని అరవగానే
అతనికి చాలా ఆశ్చర్యం కలిగించేలా ఆ పర్వతాల లోపల నుంచి సేమ్ అదే మాట మళ్లీ వినిపించింది. అప్పుడు ఆ అబ్బాయికి భయం పోయి ఇంట్రెస్ట్ మొదలయింది. ఎవరా మాట్లాడుతుంది, ఆ రహస్యమైన గొంతు ఎవరిది అని తెలుసుకోవాలనుకున్నాడు. వెంటనే ఆ లోయలోకి చూస్తూ గట్టిగా అడిగాడు, నువ్వెవరు అని.
దానికి సమాధానం ఏమొచ్చిందో తెలుసా? మళ్ళీ అదే ప్రశ్న, నువ్వెవరు అని వినిపించింది.
ఇప్పుడు ఆ అబ్బాయికున్న ఆసక్తంతా పోయి కోపం వచ్చేసింది. ఎవరో తనని కావాలనే ఆట పట్టిస్తున్నారని అనుకున్నాడు.
ఆ కోపంలో నువ్వు బుద్ధిలేనివాడివి అని గట్టిగా అరిచాడు. ఇక చూడాలి, ఒక్క క్షణం కూడా గ్యాప్ లేకుండా ఆ పర్వతాలు అవే మాటల్ని అతనికి తిరిగి వినిపించాయి.
అసలేం జరుగుతుందో ఏమీ అర్థం కాక ఆ అబ్బాయి చాలా కన్ఫ్యూషన్తో వాళ్ల నాన్నవైపు చూశాడు.
కొడుకు అలా అయోమయంలో ఉండటం చూసి ఆ తండ్రి చిన్నగా నవ్వాడు. అక్కడే జీవితం గురించి చాలా ముఖ్యమైన ఒక పాఠం చెప్పడం మొదలుపెట్టాడు.
ఆ తండ్రి ఏం చెప్పాడంటే, ఈ వినిపిస్తున్న ప్రతిధ్వని మన జీవితం లాంటిదేనట. మనం ఈ ప్రపంచానికి ఏదిస్తామో ఖచ్చితంగా అదే మనకు తిరిగి వస్తుంది. అంటే ఆ తండ్రి చెప్పిన పాఠం యొక్క అసలు మీనింగ్ ఇవే. జీవితమనేది ఒక అద్దం లాంటిది. మనం దాని ముందు నిల్చుని ఏం చేస్తామో అదే మనకు తిరిగి కనిపిస్తుంది.
దీనర్థమేంటంటే, మన చుట్టూ మనం చూస్తున్న ప్రపంచం, మనం అనుభవించే జీవితం, ఇదంతా మన ఆలోచనలు, మన మాటలు, మన పనుల యొక్క ప్రతిబింబం అన్నమాట.
సో మనకొక మంచి జీవితం కావాలంటే దానికి మార్గం చాలా సింపుల్. మంచిగా ఆలోచించాలి, మంచిగా మాట్లాడాలి, మంచి పనులు చేయాలి, అంతే. ఈ కథ మనకు చెప్పేది ఒకటే, మనం ప్రపంచానికి మంచిని పంచుతూ వెళ్తే జీవితం కూడా మనకు దాన్నే తిరిగి ఇస్తుంది. చూశారుగా, ఈ కథ మొత్తం మనల్ని ఆలోచింపచేసే ఒకే ఒక ప్రశ్నతో ముగుస్తుంది. అదేంటంటే, జీవితం నిజంగా ఒక ప్రతిధ్వని అయితే మరి ఈ రోజు మనం పంపించే ప్రతిధ్వని ఎలా ఉండబోతోంది?